ప్రియమైన యేసుక్రీస్తు శిలువ దీక్ష పరులారా, యేసు మన కోసము శ్రమపడెను. ఆ శ్రమలలో దేవుని నుండి ఆదరణ పొందెను. దేవుని ఆదరణ లేకపోతే క్రైస్తవ విశ్వాసంలో ఎంతో నిరుత్సాహం ఆవరిస్తుంది. అందుకే మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు నేడు వివరించిన శిలువ ప్రసంగము ఆదరణ కలిగించే అంశము. కావున ప్రభువు పొందిన ఆదరణ మనకు కూడా కావలెను. అందుచేత ఆయన తన శ్రమలలో మనకంటే ముందుగా ఆదరణ కలిగినదని ఆయన వివరించి ఉన్నారు. ఆదరణ కోసం ఇంకేమి చెప్పి ఉన్నారో విందాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము. నేడు ఇరవై ఎనిమిదవ రోజు శిలువ శ్రమలు ధ్యానము శనివారం కొరకు అయ్యగారు వివరించిన ఆదరణ లోయ అనే అంశము విని శిలువనాథుడు ఇచ్చే ఆదరణ పొందుదాము. అందరికీ మరనాత.
పరిశుద్ధ గ్రంథం నుండి దావీదు కీర్తనలు ఇరవై మూడవ అధ్యాయం నాలుగవ వచనము. గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు. నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఆమేన్. ప్రార్థన. మా యేసు ప్రభువా, నీవు శ్రమలలో ఆదరణ పొందినావు. నీవు శ్రమలలో పొందిన ఆదరణ మేము గ్రహింపలేకపోయినను గ్రహింపగలిగినంత మాకు అందించమని వేడుకొనుచున్నాము. ఆమేన్. శ్రమకాల ధ్యానము. గత ప్రసంగములో లోయ అను పాఠమును చదివితిమి. అందు క్రీస్తు ప్రభు యొక్క శ్రమానుభవము వివరింపబడెను. ఈ పాఠములో ప్రభువు ఆ గాఢంధకారపు లోయలో ఎట్టి ఆదరణ పొందినది వివరించుతును. ఇదివరకు వివరించిన శ్రమల లోయలో ఇదిగో యెరూషలేము వెళ్ళుచున్నాము, మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయం పదిహేడవ వచనం అని ప్రభు ప్రవచించినప్పటి నుండి లోయలో ప్రవేశించి లోయ చివరనున్న మరణము సమాధి వరకు వివరింపబడెను. లోయ మధ్య భాగంలో చిక్కు ప్రశ్నలు, దూషణలు, అవమానములు, శ్రమలు కలవు. ఇప్పుడు ధ్యానించేది శ్రమలు కాదు, అవమానము కాదు, శిక్షావిధి కాదు, సిలువ వేత కాదు. అయితే మన ధ్యానాంశము మరేది? ఆయనకు శ్రమలో ఆదరణ, అవమానములో ఆదరణ, శిక్షావిధిలో ఆదరణ కలదు. గనుక మన ధ్యానము ప్రభువు పొందిన ఆదరణ. మన శ్రమలలో కూడా మనకు ఆదరణ కావలెను. అందుచేత ఆయన మనకు ముందుగా తన శ్రమలో ఆదరణ పొందెను. లోయ పొడుగున ఎడమ ప్రక్క శ్రమలు, అవమానము, కొట్టుట, దూషించుట, సిలువ వేయుట, చంపుట అను చీకటి కలదు. అయితే లోయ కుడి ప్రక్కన ఆదరణ, ఆదరణ, ఆదరణ కలదు. మనము లోయలో బడి ఆయనతో వెళ్ళవలెను. శ్రమ అనుభవించుటకే కాదు, ఆయన పొందిన ఆదరణ కూడా పొందుటకు మనము వెళ్ళవలెను.
మొదటిగా యూదుల సభలో ప్రధాన యాజకుడు ఒక మనుష్యుడు మన జనాంగము కొరకు చనిపోవుట మంచిదే అని చెప్పెను. ప్రధాన యాజకుడు అట్లనునా? సన్హెద్రీము సభలోనున్న ఆయన ప్రభు మీద కుట్రాలోచన చేసే సభలోనున్న ఆయన అలాగూ అంటాడా? అది దేవుడే అనిపించెను. అదే ప్రభునకు కలిగిన ఆదరణ. సభలో అందరూ నీకు వ్యతిరేకముగా మాట్లాడినను ఒకరు నీ పక్షముగా మంచి మాట మాట్లాడినా నీకు సంతోషము కాదా? అలాగే ఆ సభలో అందరూ ప్రభువును తిట్టిరు, కానీ ఆ ప్రధాన యాజకుడు ఈ మంచి మాట అనెను. అందును బట్టి ప్రభువునకు ఆదరణ. రెండవదిగా లోయలో మరికొంత దూరము వెళ్ళగా ప్రభు యొక్క తీర్పు సమయంలో ఒక గొప్ప మాట వినబడినది. ఆ నీతిమంతుని జోలికి వెళ్ళవద్దు, ఆయనను గూర్చి కలలో బాధపడి తిని. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. కోర్టులో క్రీస్తు పక్షముగా ఒక ఆదరణ మాట వచ్చెను. ఈ మాట అన్యురాలి దగ్గర నుండి వచ్చెను. మొదటి మాట స్వజనుల వద్ద నుండి, కయప నుండి వచ్చెను. కనుక ప్రభునకు ఆదరణ. మూడవదిగా ఇంకా కొంత దూరము పోగా శిష్యులెవ్వరూ లేరు, అందరూ పారిపోయిరి. యోహాను ఒక్కడే ప్రభువును వెంబడించెను. శిష్యులందరూ ప్రభువునకు ఎడమైరి, కానీ యోహాను మాత్రము కనబడుచుండెను. ప్రభువునకు ఎంత సంతోషము, ఎంత ఆదరణ! యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనము. అందుచేత అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని ప్రభు పలికెను. ఇలాగున శ్రమలలోనే ఆదరణ పొందెను. ఆయనతో గెత్సేమనే తోట నుండి పంచాయతీ సభకు, అక్కడి నుండి గవర్నమెంట్ కోర్టునకు, కల్వరిగిరి రోడ్డు మీదకు, చివరకు సిల్వ దగ్గరకు యోహాను వెళ్ళెను. తన శ్రమలో ఆయనకు ఒక ప్రక్కన తన నమ్మకమైన శిష్యుడు కనబడెను. ధైర్యం గల పేతురు ఎక్కడా? నేనా నేనా అని చెప్పిన మిగతా శిష్యులు ఎక్కడా? యోహానును చూడగానే ప్రభువునకు ఆదరణ. ఇంటిలో ఎవరైనా చనిపోయి దుఃఖంలో ఉన్నప్పుడు బంధువులు కనబడిన ఎడల ఆదరణ కలుగును కదా. అలాగే ఈ యోహాను తోట దగ్గర నుండి తిన్నగా కల్వరిగిరి వరకు వచ్చెను గనుక ప్రభువునకు ఆదరణ. యేసు వెంబడి వచ్చెను, నిలువబడి చూచుచుండెను, ఏమీయూ చేయలేదు. అటి శిష్యుడు ప్రభు కంటపడెను గనుక ఆదరణ. నాలుగవదిగా ఇంకా లోయలో బడిపోగా గలిలయ నుండి వచ్చిన స్త్రీలు ప్రభువును చూచి రొమ్ము కొట్టుకొనుచు ఏడ్చుచున్నారు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము. వారిని చూచి యేసు ప్రభు ఏమి అనుకొనును? నా దుఃఖంలో వారు పాలు పొందుచున్నారు, నన్ను చూచి జాలిపడుచున్నారు, మిగిలిన వారికైతే జాలి లేదు. ఇలాగూ ఆయనకు ఆదరణ కలిగి, అమ్మా, నా కొరకు కాదు, మీ కొరకు, మీ బిడ్డల కొరకు దుఃఖించండి అని చెప్పెను.
ఐదవదిగా లోయ చివర ప్రభువునకు శత్రువును గవర్నమెంట్ అధికారియు మరియు పటాలపు నాయకుడు అయిన శతాధిపతి పలికిన మాట, నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం. అన్యులలో ఒకరట్లు పలుకుట ఎంత గొప్ప సంగతి! ఇది ఆయనను శిక్షించే వారిలో ఒకరి నుండి వచ్చిన మాట. పిలాతు భార్య శిక్షించే వారిలో ఒకరు కాదు, కానీ ఇతడు క్రీస్తును శిక్షించే వారిలో ఒకడు. ఎంత మార్పు అతనిలో లేని ఎడల ఇంత గొప్ప మాట అనగలడు? ఆరవదిగా కుడివైపుననున్న నేరస్తుడు ఇంకొకరిని గద్దించి ప్రభుతో పలికిన మాటలు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం పదవ వచనము. ప్రభువా, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని అన్నాడు. ప్రభువునకు ఎంత ఆదరణ! ఒక ప్రక్క ఆయనను దూషించుచుండగా ఇతడు ఆయనను భూషించుచున్నాడు. ప్రభువునకు కలిగిన ఆదరణను బట్టి నీవు నాతో కూడా పరదైసులో ఉందువని చెప్పెను. సిలువ మీద గొప్ప సాక్ష్యము, సిలువ మీద గొప్ప వాగ్దానము. అనగా ఇతడు సిలువ మీద ఉండి పలికిన సాక్ష్యము మరియు పటాల నాయకుడు క్రిందుండి పలికిన సాక్ష్యము. ప్రభువునకు గొప్ప ఆదరణ. ఈ లోయ శ్రమల లోయ అయినప్పటికీ ఆదరణ గల లోయ. మన జీవితము శ్రమల లోయ అయినను అందులో ఆదరణ కూడా ఉండును. అవమానమున్నను ఆదరణ కూడా ఉండును. వ్యాధి ఉన్నను ఆదరణ కలదు. క్రీస్తు ప్రభువునకు వ్యాధి కంటే గొప్ప వ్యాధి ఉన్నది. అనగా ఆయన శిరస్సు రక్తమయము, శరీరము రక్తమయము, చేతులు రక్తమయము, పాదములు రక్తమయము. జబ్బుల కంటే జబ్బు ఉన్నను అటు స్థితిలో కూడా ఆదరణ కలదు. జబ్బు జబ్బుగానే ఉన్నది, కానీ ఆదరణ కూడా ఉన్నది. మన విషయంలో కూడా అలాగే ఉండును. యేసు ప్రభు శ్రమలు సహించినప్పుడు దేవుడుగా సహించలేదు. మనిషి వలె శ్రమపడెను, మనిషి వలెనే సహించెను, మనిషి వలెనే ఆదరణ పొందెను. ఈ లోయలో ప్రభు పొందిన ఆదరణ సంగతులు ఇంకనూ కలవు, కానీ వివరించుటకు సమయం లేదు గనుక ఉదహరించుచున్నాను. ఏడవదిగా పేతురు ప్రభువును ఎరుగునని అబద్ధమాడెను, కానీ వెంటనే పశ్చాత్తాపపడెను. ప్రభువునకు ఆదరణ కలిగించే సంగతులలో ఇది ఒకటి. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం అరవై ఒకటి నుండి అరవై రెండు వచనముల వరకు. ఎనిమిదవదిగా గెత్సేమనేలో ప్రభు పొందిన ఆదరణ. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభై మూడవ వచనము. ఇది దూతల వలన కలిగినది బలాదరణ. తొమ్మిదవదిగా మీలో ఒకడు నన్ను అప్పగించునని ప్రభు చెప్పగా శిష్యులు ప్రభువా నేనా నేనా అని అన్నారు. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఇది కూడా ప్రభునకు ఆదరణ. పదవదిగా ఇంకా ఏమైనా ఒక ఆదరణ ప్రభునకు కలదా?
లేదు, కానీ ఉన్నది. ఏమిటి? లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఆరో వచనం. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొంచున్నాను, నా ఆత్మను చేర్చుకొనుము అని ఆదరణ లేని వారు అనగలరా? దేవా దేవా, నా చేయి ఏల విడనాడితివి అన్న ప్రభువు నా ఆత్మ అందుకొనుము అని ఆదరణ లేనిదే అనగలడా? పదకొండవదిగా క్రైస్తవ జీవితంలో ఇది చివరి ప్రార్థన. ఈ ప్రార్థన తర్వాత ఇంకా చేయవలసిన ప్రార్థనలు లేవు. లూథర్ గారు ప్రతి రాత్రి పరుండబోవునప్పుడు చివరిలో ఈ ప్రార్థన చేయించేవారు. దాని తరువాత ఇంకా ప్రార్థన లేదు, పడుకొనుటయే. మనము చివరి చేయు ప్రార్థన ఆయన ప్రతిదినము చేసేవారు. పరుండిన తరువాత ఇక లేస్తామో లేవమో మనకు తెలియదు గనుక ఆ ప్రార్థన చేయవలెను. యేసు ప్రభు యొక్క చివరి ప్రార్థన మనకు కూడా అలవాటు అగును గాక. ఆమేన్.
ఇంతవరకు దేవదాస్ అయ్యగారి శిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత. ఈరోజు శిలువ పాఠంలో ఆయన పాడించిన పాటను విందాం.
నాకింత ప్రోత్సాహానందముల్ కల్గుట కి కర్తాగణమైన హేతువైయుండు. నాకు గలయున్నత కరణమే నా తొడగును నేను మురియు శ్రీకరం బగునామమేది సిల్వబడ్డ యేసుక్రీస్తే. నాకింత ప్రోత్సాహానందము కల్గుట కి కర్తాగణమైన హేతువైయుండు. ఎవరు నా శత్రువు నెదిరించి గెల్చిరి, ఎవరు నా శోకంబు నిగురాగొట్టిరి, ఎవరు నా హృదయంబు మూర్ఛ నీర్చి సేదా తీర్చి మనసు చివుకుమను గాయంబు మాన్పిరి సిల్వబడ్డ యేసుక్రీస్తే. నాకింత ప్రోత్సాహానందము కల్గుట కి కర్తాగణమైన హేతువైయుండు.